వారాహి నవరాత్రులలో చివరి రోజున అమ్మవారికి ఈ విధంగా ఉద్వాసన మంత్రాన్ని పలకాలి. ఓం వారాహి నమస్తేస్తు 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 మాయాకృతం సర్వం క్షమస్వ మాం. పునః దర్శనాయాస్తు ఆవాహనం ప్రతిష్టాపనం చ నైవేద్యం చ సమర్పితం ఉద్వాసనాయ నమః అంటూ ఈ శ్లోకాన్ని చదవాలి. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, అమ్మా, ఇన్ని రోజులు నేను చేసిన పూజలో ఏదైనా లోపం ఉంటే క్షమించమని, పునః అమ్మవారి దర్శనం ప్రాప్తించేలా చేయమని నైవేద్యాన్ని సమర్పిస్తూ ఈ శ్లోకాన్ని పలకాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే.